హాయ్ ఫ్రెండ్స్, ప్రజెంట్ మనం వచ్చేసి అన్నమయ్య జిల్లా కలికిరి మండలం గుట్టపాలెంలో అయితే ఉన్నాము. ఇక్కడ పాలెంకొండకు అయితే మనం ఈరోజు ట్రెక్కింగ్ చేయడానికి అయితే వెళ్తున్నాము. ఈ పాలెంకొండకు మనం ముందుగా మనం చెప్పుకోవాలంటే చరిత్ర అయితే ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ శ్రీ పాలేటమ్మ అమ్మవారు అయితే బ్రిటిష్ కాలంలో ఇక్కడ ప్రజలను రక్షించడానికి తన పైట కొంగును అయితే అడ్డు పెట్టిందంట. ఆ బుల్లెట్ అన్ని కూడా పైట కొంగుకు తగిలి రిటర్న్ అయితే వెళ్ళాయంట. అదే విధంగా ఇక్కడ ఈ కొండపైన ఒక రాయి పైన పిడుగు పడితే ఆ రాయి ఊరి మీద పడకుండా కూడా అమ్మవారు అయితే ఇక్కడ ఊరి ప్రజలను అయితే కాపాడారంట. అందుకని చెప్పేసింది ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు అమ్మవారికి అయితే ప్రతి సంవత్సరము జాతర అయితే చేస్తారంట. ఇక్కడ నుంచి అయితే వ్యూ అయితే ఒకసారి చూడండి. దాదాపు ఇది వెయ్యి అడుగులు అయితే ఉంటుందండి. ఈ యొక్క పాలెంకొండ అనేది ట్రెక్కింగ్ చేసే వారికి చాలా బాగా ఉంటుంది. ఇంకా మేమైతే పైకి వెళ్ళాము. పైకి వెళ్ళి అమ్మవారిని అయితే దర్శనం అయితే చేసుకున్నాము. అది కూడా నేను ఈ వీడియోలో చూపిస్తాను. అదేవిధంగా ఇక్కడ కొన్ని రకాల జంతువులు అయితే ఉంటాయి. ముఖ్యంగా పులులు కానీ, ఈ అడవి పందులు, తర్వాత వచ్చేసి నక్కలు, ఇవి నక్కలు ఇవన్నీ ఉంటాయి. కొన్ని జాగ్రత్తగా అయితే వెళ్ళాలి. మొత్తం ఇక్కడైతే కంపలు అయితే ఎక్కువగా ఉన్నాయి. ఇప్పుడైతే మేము అమ్మవారిని దర్శనం చేసుకొని మీకైతే చూపించినటువంటి ప్లేసెస్ అయితే నేనైతే ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఇంకా రండి, ముందుకైతే వెళ్దాం రండి. ఈ పైన అయితే ఒక ఆ నీటి కొలను కూడా నిర్మించడం జరిగిందనమాట బ్రిటిష్ వారు. ఆ రా ఆనాటి కాలంలో రాజుల కాలంలో ఇక్కడంతా కూడా పరిపాలన సాగించేవారు ఫ్రెండ్స్. ఇదంతా కలిపి ఒక ఫుల్ వీడియో అయితే నేను చేశాను. ఆ ఫుల్ వీడియో అయితే మన ఛానల్లో ఇచ్చేసాను. అదే విధంగా కింది ఉన్న రెడ్ మార్క్ దగ్గర ఉన్న లింక్ పై క్లిక్ చేసినట్లయితే ఫుల్ వీడియో చూస్తారు ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఈ యొక్క పాలెంకొండ వీడియో ఈ రోజు నేను మీకు చూపించాను అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో నేనైతే మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. చివరిగా మనకు ఈ వ్యూ చూసిన తర్వాత ఆ బ్రిటిష్ కాలంలో ఆ రోజు నిర్మించినటువంటి ఒక నీటి తొట్టినైతే మీకు ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి. ఇంత దూరం పైకి ఎత్తుకుని వచ్చారు ఫ్రెండ్స్ వాళ్ళు. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను ఫ్రెండ్స్ మరి.